Hyderabad Hayath నగర్లో CMR shopping mall ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మరియు సినీ తారలు ఆషికా రంగనాథ్, అమృత అయ్యర్ కూడా ఈ షాపింగ్ మాల్కి అతిథులుగా హాజరయ్యారు. వీరు మాట్లాడుతూ ఎంతో హంగులతో అందరికీ అందుబాటులో అన్ని రకాలైన వస్త్రాలు ఇక్కడ ఉన్నాయని సినీ నటులు ఆషికా రంగనాథ్, అమృత అయ్యర్ మీడియాతో మాట్లాడారు. సిఎంఆర్ నిర్వాహకులు కూడా హయత్ నగర్లో మా షాపింగ్ మాల్ అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉంటుంది అని తెలిపారు.
కార్పొరేటర్ గారు, మన మహిళా అధ్యక్షురాలు గారు ఇక్కడ రావడం, అలాగే మన బిల్డింగ్ ఓనర్ గారు సురేష్ గారు అబ్బాయి రావడం చాలా ఆనందం. ఇవాళ హయత్ నగర్లోని ఒక మంచి షాపు రావడం చాలా గొప్పగా ఉన్నది. అందులోని ఈ ఎమ్మెల్యే గారు అలాగే వీళ్ళంతా కోఆపరేషన్తోని ఇక్కడ హయత్ నగర్ ప్రజలందరూ కోఆపరేషన్ ఉంటుందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు సిఎంఆర్ షాప్ ఓపెనింగ్ వచ్చామని. Very happy. It's my first time and congratulations to the team for the big opening, the grand opening. So I wish you all luck. నాకేంటంటే మా మూవీ పాన్ ఇండియాగా వచ్చింది, అలాగే మీ షాప్ కూడా పాన్ ఇండియా అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా చాలా హ్యాపీ అండి, సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చడానికి. ఇది ఫస్ట్ ఓపెనింగ్ నాది. నా సామిరంగా తర్వాత యాక్చువల్లీ జనాలతోటి కనెక్ట్ అవడానికి ఇది మంచి opportunity. And thanks to CMR entire team for making me part of this beautiful event. I hope మీకు ఇంకా చాలా సక్సెస్ దొరుకుతుంది అని. And I think you open almost 30 stores already. So I know CMR has been wonderful brand to both Telangana and Andhra Pradesh. So I'm sure a lot of people love the saris and you've been decked up in CMR saris as well.
Yeah.
So thank you for having us, sir, and all the very best to you. మీరందరూ రండి, షాపింగ్ చేయండి, మంచి సారీస్ ఉంటాయి CMR shopping లో. Thank you.
ఇక్కడ 31st shopping mall grand opening సెరమనీకి విచ్చేసినటువంటి LB Nagar MLA గారు, అలాగే కార్పొరేటర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి సిఎంఆర్ యాజమాన్యానికి అందరికీ కూడా ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషమైన విషయం.
హయత్ నగర్ లో ఇవాళ ఒకప్పుడు హయత్ నగర్ అంటే కొంచెం అవుట్స్కర్ట్స్ లో ఉన్నటువంటి ఏరియాగా భావిస్తూ, ఇవాళ అదే హయత్ నగర్ లో ఇంత ఘనమైన, ఇంత పెద్ద మాల్, CMR shopping mall రావడం అంటే డెఫినెట్ గా అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం ఇది. హైదరాబాద్ నగరం అన్నది అభివృద్ధిలో నడుస్తున్నటువంటి విషయం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా standard of living and economic lifestyle కూడా చాలా వరకు బాగుపడింది, చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది అన్న దానికి కూడా ఇది ఒక ఇండికేటర్ గా భావించవచ్చు. అదే విధంగా ఇక్కడ చూసినటువంటి, వచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఎంతో మంది ఇక్కడికి తండోపతండంగా చాలా పెద్ద ఎత్తున కూడా వచ్చారంటేనే ఇది ఒక మంచి సైన్ అని కూడా భావించవచ్చు. డెఫినెట్ గా CMR shopping mall Hayath Nagar లో పెట్టడం అనేది చాలా సక్సెస్ గా కూడా అవుతుందని కూడా భావిస్తూ, మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.